హాయ్ ఫ్రెండ్స్, నేను రాగి జావ తయారు చేస్తున్నానండి. చలువగా ఉంటుంది, కొంచెం కడుపులో మెత్తుంటుంది. ఈ రాగి జావ ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను రాగి పిండి మజ్జిగతో తయారు చేస్తున్నా, చల్లగా ఉంటుందని. సాల్టు, వాటరు వీటితోటి మనము జావ తయారు చేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ 3 స్పూన్స్ రాగి పిండి తీసుకున్నా. ఈ రాగి పిండి ఉండగట్టకుండా మనం ముందుగా కలుపుకోవాలండి. 3 స్పూన్స్ యాడ్ చేశాను నేను. ఇంకొంచెం వాటర్ పోసి మంచిగా కలబెడదాము. గడ్డగట్టకుండా ఉంటే చాలండి. ఇంకో బౌల్ తీసుకొని వాటర్ యాడ్ చేస్తున్నానండి. 2 గ్లాసెస్ వాటర్ పోసాను నేను 3 స్పూన్లకి. ఇదిగో మంచిగా ఉండలేకుండా కలిపెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ముట్టిద్దాము. ఈ విధంగా స్టవ్ ముట్టించి ఈ 2 గ్లాసుల వాటర్ని మరగనిద్దాము. మంచిగా కాగినాక ఈ లిక్విడ్ మనం కలుపుకున్న రాగి లిక్విడ్ ఇందులో పోయాలి. అలా చేస్తే ఉండగట్టకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు వాటర్ హీట్ ఎక్కాయి కదా, ఇలా ఈ లిక్విడ్ అంతా ఇందులో పోసేద్దాము. అప్పుడు ఉండగట్టకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా కలబెడుతూ ఉండాలి. ఓ పావు స్పూను సాల్ట్ వేద్దాము, ఎందుకంటే మజ్జిగ వేస్తున్నాం కాబట్టి సాల్ట్ వేస్తే బాగుంటుంది. ఇది బాగా ఉడికినాక, చల్లారినాక మజ్జిగ యాడ్ చేయాలి. బాగా ఉడికిపోతుందండి. ఒక 5 మినిట్స్ మంచిగా సిమ్లో పెట్టి ఉడికిద్దాము. చూసారా, మంచిగా ఉడికిపోయిందండి. ఎక్కడ ఉండగట్టకుండా నీట్గా వచ్చింది. 5 మినిట్స్ అయిపోయింది. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మజ్జిగ యాడ్ చేద్దాము. చూసారా, మంచిగా జావ రెడీ అయిపోయిందండి. కొంచెం లైట్ వేడి ఉంది కదా, చల్లారింది బాగా నీట్గా. ఇప్పుడు మజ్జిగ మనం యాడ్ చేసుకుందాము. వేడి తగ్గిద్దండి. మంచిగా నీరసం అనిపించినప్పుడు కూడా ఇలా చిక్కటి మజ్జిగ మనం పోసుకొని కలిపెట్టేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది, బలంగా ఉంటుంది, నీరసం తగ్గుతుంది, చాలా మంచి బలం అండి. ఈ విధంగా జావ రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా ఉండే రాగి జావ రెడీ. టేస్టీ టేస్టీగా ఉండే రాగి జావ రెడీ.